హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాము. సో నేను ఈ వీడియోలో వచ్చేసి మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఒక ఏఐతో స్టోరీ జనరేట్ చేశాను అనమాట. ఫన్నీగా ఉంటుంది, అసలు ఊరికే ట్రయల్ వేద్దామని AI స్టోరీ జనరేట్ చేశాను. అదేం స్టోరీ అంటే, రెండు మంకీస్కి ఒక ఫుడ్ దొరికితే అవి ఎలా షేర్ చేసుకుంటాయి అనే స్టోరీ. ఒక మధ్యలో ఒక పిల్లి వచ్చేసి ఎక్కువ తక్కువ, నాకు ఎక్కువ వచ్చింది, నాకు ఎక్కువ వచ్చింది అంటే మొత్తం ఆ పిల్లి తినేసే స్టోరీని నేను రెడీ చేద్దాం అనుకున్నాను యాక్చువల్గా అయితే. అది ఏమైందంటే, ప్రాంప్ట్ నేను సరిగ్గా ఇవ్వక కొంచెం అటు ఇటుగా వచ్చింది స్టోరీ. ఫస్ట్ టైం కదా, సో కొంచెం అందుకనే గడబడ అయ్యిందనమాట ఆ స్టోరీ. మీరు చూస్తారు కదా, నేను తర్వాత ప్లే చేస్తాను అది. ఫస్ట్ టైము నేను ఏఐతో video చేస్తున్నాను కదా, సో ఊరికే ట్రయల్ వేద్దామని చేశాను అనమాట. ఫ్రీ ట్రయల్కి అది 1000 రూపీస్ తీసుకుంది. ఆ 1000 రూపీస్కి వచ్చేసి 25,000 క్రెడిట్స్ అనేది ఉంటుందన్నమాట. అంతా మనం వాడుకోవచ్చు, ఆ క్రెడిట్స్ యూజ్ చేసుకోవచ్చు. సో ఒక్క స్క్రిప్ట్, ఒక ప్రాంప్ట్ ఇస్తాం కదా, దానికి 8 సెకండ్సే మినిమం టైం తీసుకుంటుంది అది. అలాగే నేను ఒక 9 క్లిప్స్, 9 టు 9 ఫైనలైజ్ చేశాను అనమాట. ఒక 20 క్లిప్స్ వరకు చేసాము మేము అది, ఆ స్టోరీని 9 ఫైనలైజ్ చేసాము. కొన్ని అయితే, కొన్ని ఏ క్లిప్స్ అయితే న్యాచురల్గా వచ్చినాయి, కొన్ని అయితే మరీ టూ మచ్గా వచ్చినాయి. సో వాటిలో మోడరేట్గా బాగున్న ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే తీసుకుని నేను ఫైనలైజ్ చేసి ఈ వీడియోలో ఎడిట్ చేశాను. సో ఈ video చూసి నేను ఎలా ట్రై చేశానో, ఎలా ఉందో మీరు ఒకసారి కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.
Look what I found!
Wow! Bread! I'm starving!
All right, let's divide it equally.
Uh-oh, this isn't equal. Mine's smaller.
No, mine is. I want the bigger piece.
It's mine. Give it back.
Yes. Clearly one side is heavier. Problem solved.
Our bread?
It's all gone.
We lost all our bread because we couldn't agree.
You're right. We should have just shared what we had.